నీవు నా సొత్తు యశ్యాగ్రంథము నలభై మూడు అధ్యాయము ఒకటో వచ్చిన జగత్పు వేయబడక ముందే నిన్ను ఏర్పరచుకున్నాను తల్లి గర్భమున రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను నేను నిన్ను సిల్వ ప్రేమతో కన్నాను విలువ పెట్టి కొన్నాను నేను నిన్ను విడువను ఎన్నడును ఎడబాయను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల చూపుచున్నాను చూడుము నేను నిన్ను నా అరచేతుల మీదనే చెక్కియున్నాను నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి ఒకని తల్లి వాణిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించుచున్నాను నిన్ను భద్రపరిచి విడుదల విమోచన దయచేయి వాడను నేనే అని ప్రభుణ యేసుక్రీస్తు సెలవిచుచున్నాడు స్వరక్తమిచ్చి రక్షణ కలుగ చేసిన దేవుడు నిన్ను వధువుగా కొనిపోవుటకు మధ్యాకాష్యమునకు రానయున్నాడు దేవుని ప్రేమ అపారమైనది వాడబారని ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు దేవుని కొరకు రోషము కలిగి నమ్మకముగా జీవించుము నిష్కళంకముగా పరిశుద్ధత కలిగి వధువు గుంపులో ఉండుటకు ప్రయాసపడుము నీవు దేవుని సొత్తు దేవుడు నిన్ను కరుణించి దీవించునుగాక ఆమె